Hi, hello, నమస్తే. Welcome to T F C News. నేను మీ శాన్వి. వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. తాజాగా కూడా మరోసారి భారీ షాక్ తగిలింది. పార్టీలో కీలకంగా ఉన్న ఓ నేత రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను మాజీ సీఎం జగన్ కు పంపించారు. ఒంగోలుకు చెందిన వైసీపీ కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. జగన్ కు ఆయన తాజాగా ఓ లేఖను పంపించారు. వైసీపీకి తాను రాజీనామా చేస్తున్నట్లు ఆ లేఖలో బాలినేని పేర్కొన్నారు. దీంతో వైఎస్ జగన్ కు మరోసారి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. కాగా బాలినేని ఒంగోలు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. జగన్ ప్రభుత్వంలో ఈయన మంత్రిగా కూడా పనిచేశారు. గత కొంతకాలంగా వైవి సుబ్బారెడ్డితో పలు విభేదాలు కారణంగా ఆయన అధిష్టానంపై తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటు తాను మంత్రిగా రెండున్నర ఏళ్ల పాటు పనిచేసిన తర్వాత ఆయనను మంత్రి పదవి నుంచి తొలగించిన నేపథ్యంలో కూడా బాలినేని జగన్పై అసంతృప్తిని వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. వీటితో పాటు పలు అంశాల దృష్ట్యా కొద్ది రోజుల నుంచి అధిష్టానంపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పార్టీకి బాలినేని రాజీనామా చేశారంటూ పలువురు రాజకీయ నేతలు చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే జగన్ కు బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర బంధువు అవుతారని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీపై ఆయన రాజీనామా ప్రభావం ఎంతో కొంత పడే అవకాశం లేకపోలేదని అంటున్నారు. అయితే బాలినేని జనసేన పార్టీలో చేరనున్నారని సమాచారం. రేపు తన అనుచరులతో కలిసి Deputy Cm Pawan kalyan సమక్షంలో జనసేనలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన చర్చలు కూడా ఇప్పటికే పూర్తయ్యాయంటూ పలువురు నేతలు చెప్పుకొస్తున్నారు. రేపు మరోసారి జనసేన పార్టీ అధ్యక్షుడితో సమావేశమై అనంతరం పార్టీలో చేరుతారని చెబుతున్నారు. ఈ సందర్భంగా బాలినేని మీడియాతో మాట్లాడుతూ పలు కారణాలతో వైసీపీకి నేను రాజీనామా చేశా. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. జగన్ రాజకీయాలు సరిగ్గా లేనప్పుడు వ్యతిరేకించా. రాజకీయాల్లో హుందాగా వ్యవహరించాలి. విలువలు కాపాడాల్సిన బాధ్యత మనపై ఉంది. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వ్యక్తి వచ్చినా సాయం చేశా. ప్రజల తీర్పు శిరోధార్యం అంటూ ఆయన పేర్కొన్నారు. వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. తాజాగా కూడా మరోసారి భారీ షాక్ తగిలింది. పార్టీలో కీలకంగా ఉన్న ఓ నేత రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను మాజీ సీఎం జగన్ కు పంపించారు. ఒంగోలుకు చెందిన వైసీపీ కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. జగన్ కు ఆయన తాజాగా ఓ లేఖను పంపించారు. వైసీపీకి తాను రాజీనామా చేస్తున్నట్లు ఆ లేఖలో బాలినేని పేర్కొన్నారు. దీంతో వైఎస్ జగన్ కు మరోసారి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. కాగా బాలినేని ఒంగోలు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. జగన్ ప్రభుత్వంలో ఈయన మంత్రిగా కూడా పనిచేశారు. గత కొంతకాలంగా వైవి సుబ్బారెడ్డితో పలు విభేదాలు కారణంగా ఆయన అధిష్టానంపై తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటు తాను మంత్రిగా రెండున్నర ఏళ్ల పాటు పనిచేసిన తర్వాత ఆయనను మంత్రి పదవి నుంచి తొలగించిన నేపథ్యంలో కూడా బాలినేని జగన్పై అసంతృప్తిని వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. వీటితో పాటు పలు అంశాల దృష్ట్యా కొద్ది రోజుల నుంచి అధిష్టానంపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పార్టీకి బాలినేని రాజీనామా చేశారంటూ పలువురు రాజకీయ నేతలు చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే జగన్ కు బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర బంధువు అవుతారని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీపై ఆయన రాజీనామా ప్రభావం ఎంతో కొంత పడే అవకాశం లేకపోలేదని అంటున్నారు. అయితే బాలినేని జనసేన పార్టీలో చేరనున్నారని సమాచారం. రేపు తన అనుచరులతో కలిసి Deputy Cm Pawan kalyan సమక్షంలో జనసేనలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన చర్చలు కూడా ఇప్పటికే పూర్తయ్యాయంటూ పలువురు నేతలు చెప్పుకొస్తున్నారు. రేపు మరోసారి జనసేన పార్టీ అధ్యక్షుడితో సమావేశమై అనంతరం పార్టీలో చేరుతారని చెబుతున్నారు. ఈ సందర్భంగా బాలినేని మీడియాతో మాట్లాడుతూ పలు కారణాలతో వైసీపీకి నేను రాజీనామా చేశా. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. జగన్ రాజకీయాలు సరిగ్గా లేనప్పుడు వ్యతిరేకించా. రాజకీయాల్లో హుందాగా వ్యవహరించాలి. విలువలు కాపాడాల్సిన బాధ్యత మనపై ఉంది. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వ్యక్తి వచ్చినా సాయం చేశా. ప్రజల తీర్పు శిరోధార్యం అంటూ ఆయన పేర్కొన్నారు.